హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి హౌస్ అయితే కనుక మన ప్రొద్దుటూరులో అయితే కనుక సేల్కి అయితే వచ్చిందండి. ప్రొద్దుటూరులో ఎక్కడ కాదు, మనకు రామేశ్వరం దగ్గరలో అయితే కనుక ఈ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. పడమర పేస్తో నిర్మాణం చేశారు. నాలుగున్నర సెంట్లో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ టూ బిహెచ్కే హౌస్ అండి. ఇంటి ముందర వచ్చేసి మనకు ఇరవై అడుగుల రోడ్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. ఇంటి బ్యాక్ సైడ్ కూడా మనకు తూర్పు పేస్తో ఉన్నటువంటి ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. అక్కడ కూడా వచ్చేసి మనకు పదకొండు అడుగులు రోడ్ అనేది ఉందన్నమాట. అంటే రెండు రోడ్ల మధ్యలో అయితే కనుక ఈ హౌస్ అయితే కనుక నిర్మాణం అనేది జరిగిందనమాట. రెండు ఇళ్ళు అయితే నిర్మాణం జరిగాయి. పోతే ఈ హౌస్ సంబంధించి మనకు వచ్చేసి వర్క్ అనేది కొద్దిగా అయితే పెండింగ్ అయితే ఉందండి. అది కూడా జస్ట్ అయితే కనుక ఒక టెన్ డేస్ అయితే కంప్లీట్ అయితే అయిపోవచ్చు. అలాగే వచ్చేసి ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాయండి. ఈ హౌస్ సంబంధించి బ్యాంకులు తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ గా అయితే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్ వచ్చేసి మనకు కార్ పార్కింగ్ అనేది వస్తుందండి. మెయిన్ గేట్ కూడా చూడొచ్చు మీరు. ఈ హౌస్ సంబంధించి వర్క్ అనేది ఇంకా జరుగుతుండడం వల్ల అయితే కనుక కొద్దిగా క్లీనింగ్ అనేది కూడా పెండింగ్ అయితే ఉందండి. వీడియో ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ పొందుతారని అనుకుంటే మాత్రమే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మన ఛానల్ ఏమైనా కొత్తగా వచ్చిన వారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరి మరి తెలియజేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు మెట్ల కూడా కింద ఒక లెట్రిన్ బాత్రూమ్ కంబైన్డ్ గా ఉన్నటువంటిది అయితే ప్రొవైడ్ చేశారనమాట. మనకు పార్కింగ్ ప్లేస్ లో సంబంధించి కూడా మనకు వాల్ సంబంధించి అయితే కనుక చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి బ్లాక్ వైట్ మిక్స్ తో ఉన్నటువంటి ఈ టైల్స్ అనేది యూజ్ అనేది చేసిన అనమాట. అలాగే ఈ పార్కింగ్ ప్లేస్ లో సీలింగ్ సంబంధించి కూడా మనకు పీవీపీతో చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటిది అయితే కనుక వీళ్ళనేది వర్క్ అనేది చేయించున్నారు అనమాట. పార్కింగ్ ప్లేస్ సంబంధించి ఫ్లోరింగ్ కూడా మనకు వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ మిక్స్ ఉన్నటువంటి మంచి స్టోన్ అనేది యూజ్ చేసి ఫ్లోరింగ్ అనేది చేయించున్నారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించింది. ఈ సేఫ్టీ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే లెఫ్ట్ రైట్ వచ్చేసి మనకు మిర్రర్తో ఆకర్షణీయంగా ఉన్నటువంటి డిజైన్ అనేది చేసి చేసినారనమాట. ఈ హౌస్ నిర్మాణం వచ్చేసి మనకు నాలుగున్నర సెంట్లు అయితే నిర్మాణం జరిగిందండి. ఇరవై నాలుగున్నర అడుగులు వెడల్పు, అలాగే వచ్చేసి ఎనభై ఒకటిన్నర అడుగు పొడవుతో అయితే కనుక నిర్మాణం జరిగి జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టు వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి వుడ్ వర్క్ అయితే చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. మెయిన్ లైవ్ వచ్చి వీడియో చూస్తేనే మీకు హౌస్ నిర్మాణం అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూస్తున్నట్టు వచ్చేసి మెయిన్ హాల్ అండి. మెయిన్ హాల్ వచ్చేసి రెండు పెద్ద వెంటిలేషన్ కోసం కిటికీలు అనేది ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి టీవీ స్టాండ్ అండి. మెయిన్ హాల్ సంబంధించి మనకు సీలింగ్ అయితే కనుక పిఓపితో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందండి. అలాగే ఈ హౌస్ సంబంధించి ఎలక్ట్రీషియన్ వర్క్ పెండింగ్ ఉండడం వల్ల అయితే కొద్దిగా వీడియో అయితే కనుక డిమ్గా అయితే కనిపించవచ్చు. లైవ్ వచ్చి ఒకసారి వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. చిన్న రిక్వెస్ట్ అండి, మనకి ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలని వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది రీచ్ కావచ్చు. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు నాలుగున్నర సెంట్లో పక్కా ప్లానింగ్ తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే కనుక మనకి ప్రొద్దుటూరులోని రామేశ్వరం గారి చెరువులో అయితే కనుక ఉందండి. టూ బిహెచ్కే హౌస్ పడమర పేస్తో నిర్మాణం జరిగింది. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చి మెయిన్ హాల్ చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఉంది. వెంటిలేషన్ కోసం రెండు కిటికీ అనేది ప్రొవైడ్ చేసిన అనమాట. మెయిన్ హాల్ సంబంధించింది. ఈ వీడియోలో అయితే కనుక చిన్న మిస్టేక్ అనేది జరిగిందండి. ఆ మిస్టేక్ ఏంటో మీరు అయితే కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు మీరు చూసినట్టు వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ టీవీ స్టాండ్ కి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే కనుక ప్రొవైడ్ చేసిన అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడైతే కనుక మనకు చాలా విశాలంగా అయింది. ఈ వీడియోలో అయితే కనుక కొద్దిగా కలర్ అనేది చాలా డిమ్గా అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే లైటింగ్ అనేది లేకపోవడం వలన అయితే కనుక ఆ విధంగా అనిపిస్తుంది. ఈ బెడ్రూమ్ లో వచ్చేసి మనకు కంబైన్డ్ గా ఉన్నటువంటి లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిన అనమాట. అలాగే వచ్చేసి మనకు ఒక మిర్రర్ స్టాండ్ అనేది కూడా ఈ బెడ్రూమ్ లో అయితే కనుక ప్రొవైడ్ చేసిన అనమాట. ఇంటికి సంబంధించి ఎలక్ట్రీషియన్ వర్క్ అనేది ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోతే కనుక ఒక రేంజ్ లో అయితే కనుక ఉంటుందండి. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి ఈ బెడ్రూమ్ లో కూడా మనకు కబోర్డ్స్ అనేది చాలా ఆకర్షణీయంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారు అనమాట. మీరు వీడియోలో కొద్దిగా డిమ్ గా అయితే కనిపిస్తుంది. ఎవరైనా ఈ వీడియోలో చూసినటువంటి హౌస్ సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా, లైవ్ వచ్చి వీడియో చూడాలన్నా కూడా మీరు డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ తెలియజేస్తూ, ఈ హౌస్ సంబంధించి మనకు ప్లాన్ అప్రూవల్ కావచ్చు, పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు అందుబాటులో అయితే కనుక ఉన్నాయండి. పవర్స్ అనేది సప్లై అనేది లేకపోవడం వలన అయితే కనుక మనకు డిమ్గా అయితే కనుక కనిపిస్తుంది వీడియోలో. చూసినట్టు వచ్చేసి మనకు కిచెన్ కి డైనింగ్ హాల్ కి ఎంట్రన్స్ లో వచ్చేసి మనకు వుడ్తో చాలా అందంగా చేసినటువంటి ఆర్చ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. ఇప్పుడు మీరు చూసినటువంటి ప్లేస్ వచ్చేసి మనకు డైనింగ్ హాల్ అనేది ఇక్కడ అయితే వస్తుందండి. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే సీలింగ్ సంబంధించి కూడా మనకు పిఓపితో చాలా అందంగా అయితే కనుక చేయించినారనమాట వర్క్ అనేది. ఇప్పుడు మీరు చూడబోయేది వచ్చేసి మెయిన్ డోర్ ఆపోజిట్ లో ఉన్నటువంటి దేవుని గుడికి అయితే కనుక ఇప్పుడు మనం చూస్తున్నాము వుడ్తో చేసినటువంటి డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే మనకు ఈ వాల్ సంబంధించి అయితే కనుక వైట్ తో చేసినటువంటి టైల్స్ అనేది యూజ్ అనేది చేసిన. వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది కూడా ఈ దేవుని గుడికి సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది అనమాట. ఈ హౌస్ సంబంధించి మనకు వచ్చేసి జీపీఎస్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ లింక్ లో అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను, అక్కడైతే మీరు గమనించగలరు. ఇప్పుడు మీరు చూసినటువంటి వచ్చేసి తూర్పు ఫేస్తో ఉన్నటువంటి డోర్ అండి. ఇక్కడ కూడా మనకు స్టెప్స్ అనేది కూడా వీళ్ళు ప్రొవైడ్ చేసినారనమాట. ఈ డోర్ పక్కనే వచ్చేసి దేవుని గుడి, అలాగే వచ్చేసి కిచెన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేసినారనమాట. ఇప్పుడు తూర్పు ఫేస్తో ఉన్నటువంటి డోర్ నుండి చూస్తే కనుక మనకైతే వ్యూ అనేది ఏ విధంగా ఉందో మీరు అయితే గమనించగలరు. ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్ వచ్చేసి సీలింగ్ అనేది ఈ కిచెన్ సంబంధించిందండి. ఇక్కడ వీడియోలో కొద్దిగా చాలా డిమ్గా అయితే కనిపిస్తుందండి. వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే చాలా ఆకర్షణీయంగా చేసినటువంటి కబోర్డ్స్ అనేది ఈ కిచెన్ సంబంధించి అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారనమాట. అలాగే వాల్ సంబంధించి మనకు టైల్స్ అనేది మిక్స్డ్ కలర్ తో ఉన్నటువంటి టైల్స్ అనేది యూజ్ అనేది చేసినారనమాట. కబోర్డ్స్ కలర్ వచ్చేసి మనకు డార్క్ గ్రీన్ అలాగే వైట్ మిక్స్ ఉన్నటువంటి ఈ కబోర్డ్స్ కలర్ సెలెక్షన్ అనేది చేయించున్నారు అనమాట. చాలా అందంగా అయితే కనుక ఉందండి. మీరు లైవ్ వచ్చి వీడియో చూస్తే కనుక ఈ హౌస్ నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో మీకు అర్థమవుతుందని తెలియజేస్తున్నానండి. వీడియోలో కొద్దిగా డిమ్గా అయితే కనిపించవచ్చు, ఎందుకంటే లైటింగ్ సరిగా లేకపోవడం వలన. ఇప్పుడు మనం కిచెన్ సంబంధించిన సీలింగ్ కూడా పిఓపితో చాలా అందంగా డిజైన్ అనేది చేయించున్నారనమాట. ఈ హౌస్ సంబంధించి మరోసారి తెలియజేస్తాను చూడండి. మనకు ప్రొద్దుటూరులోని రామేశ్వరంలో అయితే కనుక ఈ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. నాలుగున్నర సెంట్లో నిర్మాణం చేశారు. ఇరవై నాలుగున్నర అడుగు వెడల్పు, ఎనభై ఒకటిన్నర అడుగు పొడవు, టూ బిహెచ్కే హౌస్ అండి. ఇంటి ముందర వచ్చేసి మనకు ఇరవై అడుగులు రోడ్డు అనేది ఉంది. ఇంటి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు పదకొండు అడుగులు రోడ్ అనేది అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే వచ్చేసి మనకు బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ అనేది ప్రొవైడ్ చేస్తాయని తెలియజేస్తున్నారు. ఇల్లైతే నాకు బాగా నచ్చిందండి. నచ్చాల్సిన నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీకు కాబట్టి ఒకసారి లైవ్ వచ్చి చూడండి. నచ్చిన తర్వాతనే మాత్రమే అయితే కొనుగోలు చేయవలసిందిగా మరి మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మన ఛానల్లో ప్రొద్దుటూరులో ఎక్కడెక్కడ ఏ హౌసెస్ అనేది సేల్కి ఉన్నాయనేటువంటి అయితే కనుక వీడియోస్ అనేది ఉన్నాయన్నమాట. ఒకసారి ఛానల్ వీడియో చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎలివేషన్ సంబంధించి మిర్రర్తో చేసినటువంటి బుద్ధుని సంబంధించి అయితే కనుక వర్క్ అనేది చాలా ఆకర్షణీయంగా అయితే కనుక చేంజ్ ఉన్నారన్నమాట. హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఈ వీడియో సంబంధించి ఒక చిన్న మిస్టేక్ అనేది జరిగిందండి. ఆ మిస్టేక్ ఏంటో కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. నా ఛానల్కు ఎవరైనా మంచి సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే కనుక మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయాలని తెలియజేస్తారని నేను ఆశిస్తున్నానండి. వీడియో అయితే నాకు చాలా నచ్చిందండి. నచ్చాల్సింది నాకు కాదు, మీకు ఏ విధంగా ఉందో మళ్ళీ మీకైతే కష్టమైన ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానా లేదో అయితే కనుక మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఈ వీడియోలో అయితే కనుక తెలపాల్సింది ఇంతే ఫ్రెండ్స్.